హాయ్ ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. వీడియోని పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. రేపు ఆషాఢ మాసంలో మొదటి sukravaram. ఇక ఈ ఒక్కటి beeruvakinda పెట్టి చూడండి, మీరు ఊహించలేని ధన సంపాదన కలుగుతుంది. ఖచ్చితంగా ధనం సంపాదించే మార్గాలు అనేక రకాలుగా తెరుచుకుంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లు మొత్తం డబ్బుతో నిండిపోతుంది. కాబట్టి రేపు చివరి sukravaram రోజున మీరు మీ beeruvakinda rahasyanga ఈ ఒక్కటి రాత్రి సమయంలో పెట్టి చూడండి. సహజంగా ప్రతి మనిషి కూడా డబ్బు సంపాదించడానికే అనేక రకాల కష్టాలను పడుతూ ఉంటారు. కూటి కోసమే కోటి విద్యలు అన్నట్టు మనం ఎన్ని విద్యలు చేసినా అదంతా కూడా మనం జీవితంలో ఆనందంగా గడపడాని కోసమే. మరి ఆ డబ్బు ఒకటి మన చేతిలో లేకపోతే మనం నలుగురిలో నవ్వుతూ తిరగలేము. మనకు గుర్తింపు అనేది ఉండదు. సమాజంలో కీర్తి ప్రతిష్ట అనేది లభించదు. చేతి నిండా ధనం ఉన్నప్పుడే మనల్ని అందరూ నవ్వుతూ పలకరిస్తారు. అంతేకాకుండా సమాజంలో గుర్తింపు కూడా లభిస్తుంది. ప్రతి మనిషి కూడా డబ్బుని సంపాదించడం కోసం ఎన్నో రకాల కష్టాలను పడుతూ ఉంటాడు. ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాడు. డబ్బు సంపాదించడానికి చాలామంది చాలా రకంగా కష్టపడుతూ ఉంటారు. కొంతమంది ఎంత కష్టపడినప్పటికీ ఆ కష్టానికి తగిన ప్రతిఫలం రాక చాలా చింతిస్తూ ఉంటారు. కొంతమంది చాలా తక్కువగా కష్టపడుతూ ఉంటారు. కానీ వారికి చేతి నిండా ధనం అనేది ఉంటుంది. వారికి కష్టం తక్కువ, ప్రతిఫలం ఎక్కువ. ఎందుకు అలా జరుగుతుంది అంటే అలాంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నట్టు. అందుకే లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నవారికి ఎప్పుడూ కూడా కష్టం కొంచెమైనా సరే ప్రతిఫలం చాలా బాగా ఉంటుంది. మరి అమ్మవారి అనుగ్రహం లేని వారికి ఎంత కష్టపడినప్పటికీ వారి కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఉండదు. మరి అందరికీ లక్ష్మీదేవి కటాక్షం ఎందుకు కలగదు అంటే కొంతమంది తెలిసి తెలియక కొన్ని రకాల పాపాలను చేసుకుని ఉంటారు. కొన్ని జన్మల్లో మనం చేసుకున్న పాపాలు అనేవి ఈ జన్మలో కూడా అనుభవించే అవకాశం ఉంటుంది అని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. మనం తెలిసి తెలియక చేసుకున్న పాపానికి శిక్షలు అనుభవించవలసి వస్తుంది. మరి మన ఇంట్లో జ్యేష్ఠాదేవి కొలువై ఉన్నా సరే మనకు సమస్యలు వస్తాయి. డబ్బు చేతిలో నిలవదు. మనకు జ్యేష్ఠాదేవి ఇంట్లో ఉంటే గనక లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు. ఎందుకంటే ఒకే చోటు జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి ఇద్దరు ఎప్పుడూ కూడా ఉండలేరు. ముందుగా మన ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవిని తొలగించుకుంటే లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది. జ్యేష్ఠాదేవిని తొలగించుకోవాలి అంటే కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేయాలి. అదేవిధంగా అనునిత్యం కూడా ఇంట్లో దీపాన్ని వెలిగించాలి. ఇంటి ముందు ప్రతిరోజు అందమైన ముగ్గులను పెట్టాలి. ఇంట్లో సువాసన భరితంగా ఉండే విధంగా చూసుకోవాలి. ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండే విధంగా చూసుకోవాలి. రాత్రి సమయంలో భోజనం చేసిన తర్వాత వంట రూమ్ని శుభ్రం చెయ్యాలి. భోజనం అయిన వెంటనే మన అంట్లు అనేవి శుభ్రం చేసుకుంటూ ఉండాలి. అప్పుడు లక్ష్మీదేవి కటాక్షం చాలా తొందరగా కలుగుతుంది. ఇంట్లో జ్యేష్ఠాదేవి నిలవమన్నా నిలవదు. జ్యేష్ఠాదేవి ఎలాంటి ఇంట్లో నిలుస్తుంది అంటే, ఏ ఇంట్లో అయితే సువాసన ఉండదో, ఏ ఇంట్లో అయితే దీపం వెలగదో, ఏ ఇంట్లో అయితే అనునిత్యం ముగ్గులు ఉండవో, ఏ ఇంట్లో భార్యాభర్తలు చీటికి మాటికి పోట్లాడుకుంటూ ఉంటారో అలాంటి ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. లక్ష్మీదేవి కటాక్షం అలాంటి ఇంటికి, అలాంటి ఇంట్లో ఉన్న సభ్యులకి కలగదు. మరి అలాంటి చిన్న చిన్న దోషాలు పాపాలు తొలగిపోయి జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లో సిరి సంపదలు కురవాలి అంటే ఈ చిన్న పరిహారాన్ని రేపు రాత్రికి rahasyanga చేయండి. మరి ఆ పరిహారం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మనం ఎంత సంపాదించి ఎంత పోగు చేసి పొదుపు చెయ్యాలి అన్నా మన ఇంట్లో డబ్బులు నిలవట్లేదో, ఏదో ఒక సమస్య వచ్చి ఏదో ఒక రకమైనటువంటి సమస్యలతో డబ్బు అనేది ఖర్చయిపోతుందో అలాంటి వారు అందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం కలిగి మీ బీరువాలో ధనంతో నిండిపోతుంది. ఇక పరిహారం ఏంటో తెలుసుకుందాం. ఈ పరిహారం కోసమని ఒక ఆకుపచ్చ రంగు వస్త్రం కావాలి. ఒక శుభ్రమైనటువంటి ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని తీసుకోండి. మీ దగ్గర కొత్తది ఉన్నా పర్వాలేదు, ఒకవేళ పాతది అయినా పర్వాలేదు, కానీ శుభ్రంగా ఉతికి తీసుకోవాలి. ఆ ఆకుపచ్చ రంగు వస్త్రంలో 9 యాలకులను వేయండి. అలా వేశాక ఆ ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని చిన్న మూటలాగా తయారు చేయండి. ఆ మూటను తీసుకొని వెళ్ళి లక్ష్మీదేవి పటం ముందు ఏదైనా ఒక ప్లేట్లో ఉంచి పెట్టండి. ఒక స్టీల్ ప్లేట్ తప్ప మిగతా బంగారం, వెండి, రావి, ఇత్తడి ఈ 4 రకాల ప్లేట్లలో ఏ ప్లేట్లోనైనా పెట్టవచ్చు, కానీ స్టీల్ ప్లేట్లో మాత్రం పెట్టకూడదు. అలా పెట్టి ఆ మూటను లక్ష్మీదేవి పటం ముందు ఉంచండి. మీ మనసులో ఉన్న కోరికను, మీ ఇంట్లో ఉండే కష్టాలను, మీరు సంపాదించే డబ్బు నిలవట్లేదని, మీకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యను అమ్మవారితో స్పష్టంగా చెప్పుకోండి. తరువాత ఆ మూటను తీసుకొని వచ్చి మీ బీరువా కింద పెట్టండి. ఒకటి గుర్తుంచుకోండి, ఈ మూటను పెట్టే సమయంలో బీరువా కింద చాలా పరిశుభ్రంగా ఉండే విధంగా చూసుకోండి. బీరువా చుట్టూ ఎలాంటి విడిచిన దుస్తులు కానీ, చిరిగిన దుస్తులు కానీ, బూజు కానీ లేకుండా చూసుకొని నీటిగా బీరువా కింద శుభ్రం చేసి ఆ తరువాత ఈ మూటను ఉంచండి. ఆ మూటను 6 నెలల వరకు కదిలించవద్దు. మళ్ళీ 6 నెలల తరువాత ఆ మూటను తీయండి. ఆ మూటలో ఉన్నటువంటి వస్తువులతో సహా మూటను ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో కానీ, ఒక చెట్టు కింద కానీ, లేదా ఏదైనా పారే నదిలో కానీ వెయ్యండి. మళ్ళీ 6 నెలల తరువాత యథావిధిగా ఇదే రకంగా పరిహారాన్ని చెయ్యండి. ఇక మీ ఇంట్లోకి ధనం దూసుకు వస్తుంది. మీకు రావాల్సిన ధనం సకాలంలో మీ చేతికి అందుతుంది. అప్పుల సమస్యలు తీరిపోతాయి. ధనపరమైనటువంటి సమస్యలు అనేవి రానే రావు. ఈ పరిహారం చేసిన మరుక్షణం నుండి ఖచ్చితంగా మీరే మంచి ఫలితాన్ని గమనించగలుగుతారు. మీ ఇంట్లోకి ఆర్థిక సమస్యలు అనే మాటే రాదు. డబ్బుకి ఎలాంటి లోటు అనేదే ఉండదు. ఎందుకంటే మనం వాడేది లవంగాలు, ఆకుపచ్చ రంగు వస్త్రం. ఆకుపచ్చ రంగు అంటే లక్ష్మీదేవికి అతి ప్రీతికరం. అందుకే లక్ష్మీదేవి పటాన్ని ఆకుపచ్చ రంగు దుస్తులతో ఖచ్చితంగా చిత్రీకరిస్తారు. ఎందుకంటే లక్ష్మీదేవికి ఆకుపచ్చ రంగు అంటే చాలా ఇష్టం. ఆకుపచ్చ రంగు అనేది మనశ్శాంతికి ఎంతో చిహ్నంగా భావించబడుతుంది. ఆకుపచ్చ రంగు అనేది మనకు శుభకార్యాలకి ఉపయోగించే ఒక వస్త్రం. అదేవిధంగా అందులో వాడే యాలకులు అనేవి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. యాలకులు అనేవి సుగంధ ద్రవ్యాలు. యాలకులు అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం. మనం చేసే పరిహారం శుక్రవారం రోజు ఆషాఢ మాసంలో కాబట్టి పరమ పవిత్రమైన రోజున ఈ పరిహారాన్ని చేస్తున్నందుకు మన ఇంట్లో ఖచ్చితంగా ఉండే సమస్యలన్నీ తీరిపోయి ధనధాన్యాలతో ఇల్లు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంటుంది. ఇంట్లో ఉన్న వ్యక్తులకు ఎలాంటి కష్టం అనేదే రాదు. డబ్బుకి మాత్రం ఎలాంటి లోటు లేకుండా జీవించగలుగుతారు. ఇక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.